హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ 21, 2023, ఈరోజు గురువారం. కొత్త సరుకుల గురించి మాట్లాడుకున్నట్టయితే 15,000 పైన బస్తాలు రావడం జరిగిందండి. ఏసీ సరుకులు ఎట్లా సరుకులు బాగా పెడుతున్నారు కాబట్టి 70 నుంచి 80,000 దాకా సరుకులు అయితే ఏసీ సరుకులు పెడుతున్నారు. కొత్త సరుకులు క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొత్త రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా ధరలు చూసేద్దాం. ముందు కొత్త సరుకులు చూద్దామండి. కొత్త సరుకులు 15,000 దాకా వచ్చినాయి కాబట్టి రకాలు క్వాలిటీలు ముందు తేజ చూసుకుంటే క్వాలిటీ ఉన్న కొత్త సరుకులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చికి ధర బాగానే ఉందండి. తేజ 18,000, 17,000, 18,000 లోయెస్ట్ వేసుకుంటే అంటే మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే 23,000 డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ కూడా 23,200, 300 జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో ఆ క్వాలిటీ ఎలాగుందో మీరు చూడొచ్చు కూడా, సూపర్గా ఉంది. ఏదైనా డ్రై రకాలు బాగుంది. ఆ తర్వాత డీడీ దేవనూరు డీలక్స్ 1081, ఈ రెండు రకాలు మీడియం క్వాలిటీలు 14,000 కానీ జరుగుతున్నాయి. లో మళ్ళా కిందకి అంటే మీడియం క్వాలిటీ లోయెస్ట్. మనం కనుక హైయెస్ట్ చూసుకుంటే 16,000 ఎక్కువ అండి. సూపర్ క్వాలిటీ అయితే డీడీ కానీ 108 కానీ 16,500. తర్వాత సువర్ణ బ్యాడిగి, సువర్ణ బ్యాడిగి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 15,000 అంటే లోయెస్ట్ మన కిందకి 15,000, హైయెస్ట్ 17, 17,500 అండి. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు అయితే 13,000 కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ లోయెస్ట్, హైయెస్ట్ అయితే 17, 17,500, ఎక్కువగా 17,000 మార్కెట్ అండి. తర్వాత 341, 341 లోయెస్ట్ 14,000 కానీ జరిగితే హైయెస్ట్ అంటే డీలక్స్, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం 18,000, కొంచెం నాణ్యం తక్కువైన లో అయితే 14,000. తర్వాత ఆర్మూరు 341 ఈ రకాలు. సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే 13,000, హైయెస్ట్ అయితే 16, 16,000 ఎక్కువగా. ఇవ్వండి ఈ రకాలు, ఎరుపు రకాలు అయితే మార్కెట్లో కొత్త మిర్చి ధరలు అయితే విధంగా. ఇంక ఏసీ ధరలు చూసేద్దాం. ముందుగా మనం తేజ చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అయితే వెతుకుతున్నారండి. క్వాలిటీ ఉన్న మిర్చి ఎందుకంటే చాలా తక్కువ కనపడుతుంది. మీడియం 18, 19, మీడియం బెస్ట్ 21, 20,000 కాంచి 21, 21,500, 22, బెస్ట్ అయితే 22,000 కాంచి 22,500, 23,000, డీలక్స్ అయితే 23,000 కాడి నుంచి 23,500, ఎక్కువగా 23,000 ఎక్కువగా.
సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే 21,000 కాడి నుంచి 22,500 రకాలు ఎక్కువగా మార్కెట్లో ఉన్నాయి సేల్స్ అయ్యి. క్వాలిటీ ఉంటే సేల్స్. 334 సూపర్ 10. అటు మీడియం క్వాలిటీలు 18, 19, మీడియం బెస్ట్లు అయితే 19 నుంచి 20, బెస్ట్లు అయితే 20,500, 21,000. డీలక్స్ అయితే 21,000 కాడి నుంచి 21,500, 22,000 టాప్ అండి సూపర్ 10, 34 కానీ సూపర్ 10 కానీ. ఇంకా రోమీ 26, బంగారం, బుల్లెట్ ఈ మూడు రకాలు, షార్కు ఈ నాలుగు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, బంగారం, రోమీ 26, షార్కు, బుల్లెట్ ఈ నాలుగు రకాలు. అటు మీడియం సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, ఏసీ రకాలండి 15,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 16 నుంచి 17, బెస్ట్లు అయితే 17 నుంచి 18, 18,500, డీలక్స్ అయితే 19,000, 19,500, 20 ఎక్కువగా. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, నాణ్యమైన మంచి నాణ్యమైన రకం ఏసీ మిర్చి రకం అనుకుంటే పైన 200-300 నుంచి 500 దాకా సహజంగా మార్కెట్లో ఒక 300, 500 కాడ ఎక్కువగా ఒక లాటు, రెండు లాట్లు, ఒక 10 లాట్ల దాకా జరుగుతుంటాయి. రైతు సోదరులు అయితే గమనించండి ముందు నేను చెప్పేది. తర్వాత క్లాసిక్ 414, సంగం 264, 279 ఈ రకాలు నాందారి సీడ్ రకాలకు సంబంధించి అటు మీడియం 14, 15, మీడియం బెస్ట్ అయితే 15,500, 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 17,500. ఏదైనా సూపర్ క్వాలిటీ నాకు కనపడలేదు కానండి, ఏసీలు ఎక్కువగా 17, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఇంకొక 500 ఇందాక మీకు చెప్పినట్టుగా. తర్వాత రకాలు 273 కుబేరా, కొత్తవి కూడా వస్తాయి కానీ సైజు తక్కువ వస్తున్నాయి, లైట్ రంగులు వస్తున్నాయండి. కొంచెం ఒక విధంగా రైతుల సోదరులు చెప్పాలంటే కొత్త మిర్చి సరుకులు మెతక రకాలు, అంటే కొంచెం ఎండని రకాలు, కొంచెం చల్లదనాలు ఎక్కువగా వస్తున్నాయండి. వాటి వల్ల మార్కెట్ కోల్పోవడం కూడా జరుగుతుంది. రైతు సోదరులు గమనించండి, మన శనివారం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ రకాలు మీడియం 13,000 కాడి నుంచి జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే 16, 16,500, 17,000 అండి. అటు కొత్త కానీ ఏసీ కానీ. ఈరోజు కొంచెం బుల్లెట్లు కూడా తగిలినాయండి. బుల్లెట్ బాగా జింగిడీలు అంటే సైజు తక్కువ రకాలు, కొంచెం మెతక రకాలు. మీరు నెక్స్ట్ వీడియోలో కూడా చూడొచ్చు ఆ క్వాలిటీ. ముందు 355 బ్యాడ్కి ఏసీ రకం చూసుకుంటే అటు మీడియం 18, 19, మీడియం బెస్ట్లు అయితే 20, 21, 22, బెస్ట్లు అయితే 23, 24, డీలక్స్ అయితే 24,000 నుంచి 25,000 అండి. టాప్ సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువగా 24, 24. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే 12,000 కాడి నుంచి ఉండే ఏసీ రకాలు. ఎందుకంటే కొన్ని తిరిగిపోయిన రకాలు ఉన్నాయండి, బాగా తలపర రకాలు, సైజు తక్కువ రకాలు. ఇంకా ఈరోజు మార్కెట్లో మీకు అత్యధికంగా సీడ్ రకాలకు సంబంధించి మీడియం రకాలు చాలా ఉన్నాయండి, మీడియం బెస్ట్ రకాలు. కాకపోతే సేల్స్ అనేది పెద్దగా ఉండదు ఆ రకాలకి. ఎక్కువగా నాణ్యమైన మిర్చి రకాలు అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా. 12,000 కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే 17,000.
సింజెంటా బ్యాడిగి. తర్వాత ఇంకా 2043 ఇక్కడ పెద్దగా మార్కెట్ హడావుడిగా లేదండి. ఇంకా DD Kurnool DD Devanur deluxe medium క్వాలిటీలు 15, మీడియం బెస్ట్ అయితే 15,500, 16, బెస్ట్ అయితే 16 నుంచి 16,000, 16,500. డీలక్స్ అయితే కూడా ఇదే మార్కెట్ ఉందండి, 16 నుంచి 16,000. ఎక్కువగా అయితే సేల్స్ పరంగా మనం చూసుకుంటే 16, 16,500 సూపర్ క్వాలిటీలు డీలక్స్ అండి. ఈ మధ్యలో 15,500 బెస్ట్లు, మీడియం బెస్ట్లు. 341 అండి. 341 అయితే అటు మీడియం క్వాలిటీలు 16,000, 15,000, 15,500, 16. మీడియం బెస్ట్ అయితే 16 నుంచి 16,500, 17. బెస్ట్ అయితే 17 నుంచి 17,500. డీలక్స్ అయితే 18, సూపర్ అయితే 18,000 పైన అండి. 19,000 మార్కెట్ కూడా నాకు కనపడలేదు, ఆ క్వాలిటీలు లేవండి. ఏదైనా మనం క్వాలిటీ ఉంటే ఈ క్వాలిటీ ఈ ధర జరిగిందని మేము నిర్ణయించడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే క్వాలిటీ ధర లేనప్పుడు మనం ధర నిర్ణయించడం చాలా కష్టం, రైస్ సోదరులు అయితే అర్థం చేసుకోండి. తర్వాత నెంబర్ 5, నెంబర్ 5 అటు మీడియం క్వాలిటీలు. నెంబర్ 5 మీడియం క్వాలిటీలు వచ్చేసి 16, 17 లోయెస్ట్. మనం హైయెస్ట్ చూసుకుంటే 20 నుంచి 21 వెయ్యి అండి. ఎల్లో మిర్చి కూడా నాణ్యమైన మిర్చి రకం అంటే 20 నుంచి 23, 23,500, 24,000 జరుగుతుంది. గోల్డ్ అయితే అడగట్లేదండి, ఉంది కానీ గోల్డ్ కొంచెం 34 టైప్లో ఉంటుంది, అది కొంచెం సేల్స్ అనిపించలేదు. ఇవి ఎరుపు రకాలకు సంబంధించి. ఖచ్చితంగా కొంతమంది రైతు సోదరులు నెక్స్ట్ వీడియోలు చూడండి, మీకు కొన్ని రకాలు డీలక్స్ ధరలు మార్పు ఏమైనా చెందిందా, అదే రేటు నడుస్తుందా, కొత్తవి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా తాళండి, తేజ తాలు కొత్త తాలు కానీ ఏసీ తాలు కానీ 10,000 కానించి 16, 16,500 ఏసీ తాలు అయితే, కొత్త తాలు అయితే 17, 17,500. 334 తాలు ఏసీ తాలు అయితే 8,000 కానించి 11. ఇంకా సీడ్ తాలు కొత్తవి కానీ ఏసీ కానీ ఇవి వచ్చేసి 8,000 కానించి 11, 11,500, 12 బాగా రంగులు ఉంటాయి. ఇవ్వండి, ఏదైనా తాలు కూడా బాగా రంగులు ఉంటే సేల్స్ పరంగా ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి, మీకు క్వాలిటీలు అర్థమవుతుంది. డీలక్స్ ధరలు కొత్త కానీ ఏసీ కానీ తెలిసిపోతుంది. మొత్తం మార్కెట్ అంతా మీ కళ్ళ ముందు ఉంచడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.